ఏమబ్బి అందరు ఎట్టున్నారు? నేనైతే బ్రహ్మాండంగా ఉన్నా. ఇది కల్తీ సిరీస్లో సారీ ఇది కల్తీ సిరీస్లో ఎన్నో వీడియో? ఐదోదే ఆరోదే? ఆరో వీడియో. మనం ఇప్పుడు ఒక కోల్కతా ఫేమస్ అయిన రోల్స్ తిందాం వచ్చినాం. ఇది ప్రతి ఊర్లో ఉంటాయి, ప్రతి సందులో ఉంటాయి. దో మనం వీడికి వచ్చాం చూడండి. ఆర్డర్ చెప్పినాం, చికెన్ రోలు వస్తుంది, తిందాం. ఇలే ఏ చికెన్ తక్కువ వేసినారు. టేస్ట్ చూద్దాం ఎట్లుందో. టేస్ట్ చూద్దాం ఇప్పుడు ఎట్లుందో తెలిసిద్ది. పైన చికెన్ ముక్క ఎలా కనబడుతుందో, చిన్నగా ఉంది ఇది. యాభై రూపాయలు దీని ప్రైస్. తిందాం. అంతా కొంచెం సాస్ ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది.
అటు కాదు, వెనకమాల back side, back back side, back side. There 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 there, see see see. Scope scope కారు స్కోప్. ఎయ్యి నా కొడుకుని, వెయ్యాన్ని.
చపాతి సాసు టేస్ట్ అయితే బాగుంది, తినచ్చు. ఈ వీడియో కిందే ఇంకో కల్తీ సిరీస్లో కలుద్దాం. పోయేస్తా చెప్పినా యాభై.